హాయ్ అండి, ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు, అలాగే మొహరం పండుగ కూడా శుభాకాంక్షలు. ఈరోజు అయితే పొద్దున్నే లేచేసి ముగ్గులు అవిను వేసేసుకొని, పొద్దున్నే లేచేటప్పుడు అయితే బాగా వర్షం పడేటట్లుండే. ఇక తర్వాత పనులన్నీ అయిపోయాక వాకిలు కడుక్కొని ముగ్గులు వేసుకొని, కడప కూడా కడుక్కొని మొత్తం ముగ్గులు వేసేసుకొని ఇల్లు మొత్తం తుడుచుకొని, పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్ళిపోయారు. స్కూల్ అయితే హాలిడే కదా ఈ రోజు. ఇక వాళ్ళు వెళ్ళాక నేను పూజ అయితే చేసుకొని ఇలా మీకోసం మినీ వ్లాగ్ అయితే తీశాను. ఇదన్నమాట నా పూజ వీడియో. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడికి అయితే ఇలా పూజ చేసుకున్నానండి. కొబ్బరికాయ కొట్టేసుకొని కాస్త అరటిపళ్ళు అవిను పెట్టుకొని దేవుడికి చిన్నగా నా పూజ వ్లాగ్ అయితే ఇలా కంప్లీట్ అయ్యింది.
హాయ్ అండి అందరికీ. ముందుగా ఈరోజు తొలి ఏకాదశి కదా, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. నా పూజ అయితే ఇలా అయితే చేసుకున్నాను నేను. దేవుణ్ణి అయితే అందరు బాగుండాలని అయితే కోరుకున్నాను. ఇదన్నమాట ఈరోజు మినీ బ్లాగ్. బాయ్.